నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, వసుంధర కలం పేరుతో ప్రసిద్ధి చెందిన శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు రచించిన సినీవల అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటి ఉగాది హాస్య కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొంది కథామంజరి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రస్తుతం థియేటర్లలో విజయఢంకా మోగిస్తున్న మీ మోహన రాగం సినిమా ముప్పై ఏళ్ల క్రితం మా తండ్రి గారైన రామభద్రం గారు తీసిన రాగమోహనం సినిమాకి మక్కికి మక్కి కాపీ. పేరును తిరగేసినంత మాత్రాన అది కొత్త సినిమా అయిపోదు. ఇప్పుడు మా తండ్రి గారు జీవించలేనప్పటికీ ఆ సినిమాపై సర్వహక్కులు నాకున్నాయి. నాకిప్పుడు యాభై కోట్ల రూపాయల పరిహారం చెల్లించకపోతే నేను తీసుకునే చట్టపరమైన చర్యలకు మీరు బాధ్యులు. ప్రతాపరావు. మోహనరాగం చిత్రదర్శకుడు దిలీప్ నాకు ఆ నోటీసు చూపించి, ముప్పై ఏళ్ల క్రితం వచ్చిన పరమ చచ్చు సినిమా ఒక్కరోజు కూడా కాదు, ఒకే ఒక్క షో వేసి తీసేశారు. దాన్ని మనం కాపీ కొట్టామట, యాభై కోట్ల పరిహారం అట. అంతా మీ సలహా మీద జరిగింది. ఇప్పుడు ఏం చెయ్యాలో మీరే చెప్పాలి అన్నాడు. నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుని. సినీ రంగం నా స్పెషలైజేషన్. ఆ ఫీల్డ్ చిత్రమైనది. అక్కడ ఎవరు ఎలా ప్రవేశిస్తారో, ఎవరు ఎందుకు జయాపజయాలు పొందుతారో, ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పటం కష్టం. అప్పట్లో రాగమోహనం అట్టర్ ఫ్లాప్ సినిమా కావటం నిజం. అయితే దాన్ని ఇప్పుడు మోహన రాగంగా మక్కికి మక్కి కాపీ కొట్టిన మాట, అందులో నా పాత్ర ఉన్న మాట కూడా నిజం. అసలు ఏం జరిగిందంటే, దిలీప్ ఇంజనీర్, ఉద్యోగం వద్దని సినిమా రంగం వైపు చూశాడు. టాలెంట్ ప్రూవ్ కాలేదు, ఎరుగున్న వాళ్ళు లేరు. తనలాంటి వాళ్లే మరో నలుగురితో జతకట్టాడు. స్టూడియోల చుట్టూ ప్రదక్షిణాలు, ఏళ్ల తరబడి ఎక్స్ట్రాలుగా ఉండిపోయిన వాళ్ళకి కూడా చేతులెత్తి దండాలు. అలాగే నాకు పరిచయం అయ్యాడు. మూడు నాలుగేళ్లు గడిచినా వాళ్ళ పని ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. కొందరు వేస్ట్ ఫెలోస్ అన్నారు, కొందరు తొట్టి గ్యాంగ్ అన్నారు. పెళ్లి చేసుకుందామనుకుంటే పిల్లనిచ్చేవాళ్ళు లేరు. ఏ పిల్లైనా ప్రేమించేంత సీన్ లేదు. అలాంటప్పుడు తన కూతురు మనోరమనిస్తానంటూ పరమేశ్వరం తన దగ్గరకు వస్తే దిలీప్ ఎగిరి గంతేశాడు. పెళ్లి కుదిరిందని కాదు, పిల్లనిస్తానన్న మామ అతడి చేత సినిమా తీయిస్తానన్నాడు. ఎలా తీసినా ఎవరితో తీసినా అభ్యంతరం లేదన్నాడు. దాంతో మిత్రలాభంలో పావురాలు వలతో సహా ఎగిరినట్లు అతడి తొట్టి గ్యాంగు కూడా సామూహికంగా ఎగిరి గంతులేశారు. కట్నం ఎంతైనా ఇవ్వటానికి పరమేశ్వరం రెడీ. చూసిన పది మంది పెళ్లి కొడుకుల్లో ఎనుమండుగురు పిల్ల ఫోటో చూశాక అడుగు ముందుకెయలేదు. మరో ఇద్దరు మనిషిని చూసి వెనకడుగేశారు. మరీ చూసి చూడగానే మొహంలో సినిమా రీలు కనిపించిందేమో. దిలీప్ మాత్రం ఆమెతో ఏడడుగులో నడిచేశాడు.
దిలీప్ది నిజంగా సినిమా పిచ్చే అనుకున్న వాళ్లల్లో నేను ఉన్నాను. పరమేశ్వరం మాట తప్పలేదు. పెళ్ళవగానే సినిమాకు ఏర్పాట్లు చేసుకోమని మనస్ఫూర్తిగానే అన్నాడు. ఎందుకంటే డబ్బు ఎలా నష్టపోవాలా అని చూస్తున్నాడు ఆయన. మరి అవినీతితో రెండు చేతుల సంపాదించాడు. ఆదాయం చూపించుకుందుకు అది ఇది అని చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి. కానీ ట్యాక్స్ ఎగేయటానికి తగినంత నష్టం చూపటానికి వేరే దారి దొరకటం లేదు. రెండు మూడు కోట్ల పెట్టుబడిని పాతిక కోట్లుగా చూపించి మొత్తం పోయినట్లు మతలబు చేయటానికి సినిమాకు మించిన సాధనం లేదనిపించింది. ఆ సాధనం రాణించటానికి తొట్టిగ్యాంగుని మించిన వాళ్ళు ఉండరని అనుకున్నాడు. ఆయన అలా అనుకున్న దిలీప్కు మాత్రం పెద్ద హిట్ కొట్టి పది కాలాల పాటు సినీ రంగంలో నిలబడాలనుంది. ఏం చేసినా తొట్టిగ్యాంగుతో చేయాలి కాబట్టి, అందులో ఎవరికీ ఏది రాదు కాబట్టి సలహా కోసం అంతా కలిసి నా దగ్గరకు వచ్చారు. నేను వెంటనే వలలను సూచించాను. వలల అతడి కలం పేరు. చిత్రసీమలో అతడు విచిత్రం. మన చలనచిత్రసీమలో ముఖ్యంగా తెలుగునాట డప్పు బిల్డప్పు తప్ప ఒరిజినాలిటీ బొత్తిగా లేదు. ఏం తీసినా దానికి ఒరిజినల్ ఎక్కడో ఉంటుంది. ఒరిజినల్ నిర్మాతలు కోర్టుకెళ్లారా వీళ్ళు నిండా మునిగిపోతారు అంటాడు అతడు. అందుకని చదివితే సినిమాలా అనిపించే నవల రాసి ఆ ప్రక్రియను సినీవల అన్నాడు. ఎవరైనా సినిమా మొదలు పెట్టగానే వెళ్ళి కలుసుకుని కథ ఏంటో కూడా తెలుసుకోకుండా అది తన సినీవలకి కాపీ అంటాడు. పోల్చి చూస్తే వాళ్ళ కథ ఇతడి కథ ఒకటేననిపిస్తుంది. వాళ్ళు కొంత డబ్బిచ్చి తన రచనకు హక్కులు తీసుకునేదాకా వదలడు. పెట్టుబడి లేని వ్యాపారం కదా, అవతల వాళ్ళ స్తోమతకు తగ్గట్టే వసూలు చేస్తాడు తప్ప అత్యాశకు పోడు. టైటిల్ క్రెడిట్ అడగడు. సినిమా రిలీజ్ అయ్యాక ఏ గొడవ లేకపోతే పేరు దర్శకుడిది, అతడి టీం దీను. గొడవ వస్తే తీర్చాల్సిన బాధ్యత వలలది. మన వాళ్ళు మహామహా వాళ్ళ సినిమాలనే డైరెక్ట్గా కాపీ కొట్టి కాలరెత్తుకుని తిరిగేస్తున్నారు. గొడవ అవుతుంది అనుకోవటమే కానీ ఇంతవరకు చెప్పుకోదగ్గ గొడవ ఒక్కటైనా జరిగిందా అని అతడి ధైర్యం. అయితే ముందు జాగ్రత్తగా ఒరిజినల్ పిక్చర్కి ఏడాది ముందు డేటేసి తన పుస్తకం ఒకటి ప్రింట్ చేస్తాడు. అయినా సినీ ఫీల్డ్లో కోర్టుల దాకా వెళ్లేవారెవరు? తీగ లాగితే డొంక కదులుతుందని అందరికీ భయమే. మనది బ్రహ్మాస్త్రమైతే వాళ్ళు హనుమంతుళ్ళు కావాలనే కట్టుబడతారు. మరోలా చెప్పాలంటే ఇదొక తోడేలు మేకపిల్ల వ్యవహారం. నిజం ఎవరి పక్షానుంది అన్నది ముఖ్యం కాదు, ఎవరు ఎత్తులో ఉంటే వాళ్ళ మాటే చెల్లు. నేను ఎత్తులో ఉన్నా మరి, అందుకే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలును అంటాడతడు. ఎన్ని సినిమా కథలకి హక్కులిచ్చినా అతడు రాసిన పుస్తకాలు మరీ ఎక్కువేం కాదు. మన సినిమాలన్నింటికీ ఒకటే కథ, మారేది టైటిలు హీరో అంతే కదా. పాత చింతకాయ పచ్చడికి హాలీవుడ్ పేరు పెట్టి జనం మీద వదిలి క్రియేటివ్ పీపుల్గా చలామణి అయిపోతున్నారు చాలామంది ఆ ఫీల్డ్లో. వాళ్ళు ఒప్పుకోరు, మనం తప్పు పట్టం. కానీ మన సినిమాలన్నీ ఒకదానికొకటి కాపీలు, వాటికి నీ కథలు అక్కర్లేదు, ఒక్కటి చాలు. నిజానికి నేను ఇంతవరకు ఒకే పుస్తకం రాశాను.
అదే అమ్మంటే అమ్మే, కథ అంతా అమ్మ సెంటిమెంటు. దాన్నే వంద సినిమాలకు అమ్మాను. అదే కథలో అమ్మ బదులు నాన్న సెంటిమెంటు పెడితే నాన్నంటే నాన్నే, దాన్ని పాతిక మందికి అమ్మాను. అత్తంటే అత్తే, అక్కంటే అక్కే, మూడేసి సినిమాలకు అమ్మాను. ఇవి ప్రింట్ చేసినవి. ఇంకా మనకు ఎన్ని వరసలున్నాయో అన్ని టైటిల్స్ నా దగ్గర ఉన్నాయి. కొత్త సినీవల తయారీకి ఒక్కరోజు చాలు. టైటిలు, పాత్రల పేర్లు మారతాయి అంతే. అందుకు కంప్యూటర్లో వైండు రీప్లేస్ కొడితే చాలు. మరి సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడు అక్కడ సాంప్రదాయాన్ని అనుసరించాలిగా అన్నాడు వలల ఓసారి నాతో. మన సినిమాలకు లాగే తన రచనలన్నీ ఒకదానికొకటి కాపీ అని వేరే చెప్పాలా? చిత్రసీమలో సినిమా ఓ వంట, తనకి నవల ఓ వంట. అందుకే సింబాలిక్గా వలల అని కలం పేరు పెట్టుకున్నాడు. అజ్ఞాతవాసంలో వంటవాడిగా పనిచేసినప్పుడు భీముడి పేరది. అలా నాలుగేళ్లుగా సినిమా వాళ్ళకి హక్కులు అమ్ముతున్నాడు. ఏడాది నుంచి కాబోలు ఎవరు సినిమా మొదలెట్టినా తనని సంప్రదించటం రివాజైంది. ఎవరైనా తనని సంప్రదించకుండా కొత్త సినిమా ప్రకటిస్తే, ఇటీవల ప్రకటించిన ఓ సినిమా కథకి నా అమ్మంటే అమ్మే సినీ వలే ఆధారం అని తెలిసింది. పత్రికా ముఖంగా నేను ఇస్తున్న ఈ ప్రకటనకు తక్షణమే స్పందించి నాతో ఒప్పందానికి రాకపోతే మున్ముందు చట్టపరంగా నేను తీసుకునే చర్యలకు బాధ్యులు కాగలరు. వారి సౌకర్యార్థం ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను వాలలా అని దినపత్రికల్లో ప్రకటన ఇస్తాడు. అలాంటి ఓ ప్రకటనకి ఒకేసారి ముగ్గురు పెద్ద దర్శకులు స్పందించి నన్ను మధ్యవర్తిత్వం చేయమన్నారు. మరి వాళ్లే తమవి అంతవరకు ఎవరూ స్పృశించని సరికొత్త కథలంటూ సినీ ప్రారంభానికి ముందు మీడియాకు గొప్పగా చెప్పారు. ఆ ప్రకారం ఒక ఆయనకి తనూళ్ళో జరిగిన ఓ సంఘటన స్ఫూర్తి, ఇంకొక ఆయనకి రైల్లో కలిసిన ఓ అపరిచితుడి విచిత్రగాథకు స్పందన, మరొక ఆయనకి కీర్తిశేషుడైన పాత సినీ దర్శకుడు కలలో కనిపించి తను తీయాలనుకుని తీయలేకపోయిన ఓ స్క్రిప్టుని ఆశాంతం వినిపించి ఇది నువ్వే తీయాలి అన్నట్ట. చివరికి వాళ్ళు ముగ్గురు వలల వద్ద కథలకి హక్కులు కొన్నారు. అందుకే దిలీప్కు సినిమా అవకాశం రాగానే ఆ తొట్టి గ్యాంగును వలల వద్దకు తీసుకువెళ్ళాను. వలల వాళ్లతో కాసేపు మాట్లాడాక, మీకు రామాయణ కాలం నాటి కథ ఒకటి చెప్పాలి అన్నాడు. కథ అంటే సినిమాకి కాబోలును అనుకుని వాళ్ళు కుతూహలం కొద్దీ నేను శ్రద్ధగా విన్నాము. రావణవధ అనంతరం వానరుల్లో కొందరు లక్ష్మణుణ్ణి కలుసుకుని రామరావణ యుద్ధంలో మేము పాల్గొన్నాము. అన్ని విద్యల్లో హనుమంతుడికి సాటి రాకపోయినా మాకు ఎంతో కొంత ప్రతిభ ఉంది. కానీ ఆయనకు వచ్చిన గుర్తింపులో వెయ్యి వంతైనా రాలేదు. మాకు గుర్తింపు కావాలి అని వేడుకున్నారు. లక్ష్మణుడికి జాలేసింది. వాళ్లకు సాయపడాలనుకుని హనుమంతుడు మహాశక్తివంతుడు, సంగీత విద్వాంసుడు, పండితుడు, కవి, జ్ఞాని, భక్తుడు. వీటిలో ఏదో ఒకటి నేర్చి ప్రతిభను సాధించండి, గుర్తింపు వచ్చేలా చేస్తాను అన్నాడు. వానరులు ఒప్పుకోలేదు. కృషితో కొత్త విద్యలు నేర్చుకునే శక్తి, ఆసక్తి మాకిప్పుడు లేవు. మేమెరిగింది సేవ ఒక్కటే, దానికే గుర్తింపు కావాలి అన్నారు.
లక్ష్మణుడు కాసేపు ఆలోచించి, మీ కోరిక తీరటానికి ఇది తగిన కాలం కాదు, కానీ మున్ముందు కలియుగంలో మీరు మనుషుల్లో రాజకీయవాదులుగాను సినీ ప్రముఖులుగాను పుడతారు. అప్పుడు మీకే జ్ఞానం లేకపోయినా ఎవరికో ఒకరికి ఊడిగం చేసి పైకొస్తారు. పైకొచ్చాక వేదికల మీద కూడా అభిప్రాయాలు చెప్పే అవకాశం వస్తుంది. మీరెంత అర్థం లేని పని చేసినా జనం అందులోని అర్థాన్ని వెతికి మరీ మిమ్మల్ని మెచ్చుకుంటారు అని వరం ఇచ్చాడు. వలల ఇది చెప్పి, ఇది మహేష్ అనే మహారచయిత పంతొమ్మిది వందల అరవై డెబ్భైలో ఆంధ్రపత్రికలో ముగ్గురు మూర్ఖులు అనే శీర్షికలో రాసిన కథల్లో ఒకటి. మిమ్మల్ని చూడగానే నాకు ఈ కథ గుర్తుకొచ్చింది. ఇది మిమ్మల్ని చిన్నపుచ్చటానికని చెప్పలేదు, వాస్తవం తెలుసుకుంటారని చెప్పాను. ఇప్పుడు మీకున్న ప్రతిభకు ఓ కథ చెబితే విని అల్లుకుని సినిమా తీయలేరు. మొత్తం సినిమాని అంటే మాటలు, పాటలు, నేపథ్య సంగీతం వగైరాలు అన్నింటితోనూ కలిపి యథాతథంగా కాపీ కొట్టండి. పేరున్న సినిమాని కాపీ చేస్తే మామూలు జనం కూడా పట్టేస్తారు. అప్పుడు గొడవ వస్తే నేను కూడా ఆదుకోలేను. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దారుణంగా ఫెయిల్ అయిపోయిన పాత సినిమా ఒకటి ఎన్నుకుని ప్రాజెక్టు మొదలుపెట్టండి అని ఆ ఎంపిక బాధ్యత నాకు అప్పగించాడు. అప్పుడు గుర్తొచ్చింది, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలై ఒకే ఒక్క షో ఆడిన రాగమోహనం సినిమా. తీసిన ఆయనకు ఉక్రోషం వచ్చి రీలంతా తగలెట్టేశాట. అయితే విడుదలకు ముందు ఇంట్లో చూడటానికని ఉంచిన రెండు మూడు వీడియో కాపీలు మాత్రమే ఉండిపోయాయి. కొడుకు వాటిని ఆయనకు దొరకకుండా దాచేశాడు. అయితే ఓసారి ఒకటనుకుని ఒకటి తిరిగి ఇవ్వడంలో ఆ రెండింటిలో ఓ కాపీ పొరపాటున మా నాన్న నడిపే వీడియో షాపుకు చేరింది. ఎక్కడా దొరకని వీడియో కదా అని నాన్న దాన్ని ఉంచేశాడు. నేను జర్నలిస్ట్ అయ్యాక నాకు ఇచ్చాడు. ఇప్పుడు ఈ తొట్టి గ్యాంగుకి ఆ సినిమా అక్కడికి వచ్చింది. వాళ్లతో పాటు నేను మొదటిసారి ఆ సినిమా చూశాను. సీనుకి సీనుకి పొంతన లేదు. నటీనటుల తెలుగు పలుకు ఏదోలా ఉంది. పాటలు పిచ్చి కేకల్లా ఉన్నాయి. నిజానికి అది ఇప్పటి సినిమాయే అనిపిస్తుంది. జంధ్యాల గారు ఒకసారి బాపు రమణలతో, మీరు బంగారు పిచ్చుక సినిమాకి కాలానికి కనీసం ఇరవై ఏళ్ల ముందున్నారు అన్నాడట. ఇది అలాంటిదే. మా గ్యాంగ్ ఆ సినిమా చూసి థ్రిల్ అయిపోయారు. ఉత్సాహంగా ప్రాజెక్టు మొదలుపెట్టారు. సినిమా తీశారు. పెట్టుబడి పెట్టిన పరమేశ్వరానికి గుండె ఆగిపోయేటంత హిట్టు కొట్టారు. కానీ దానికి అలనాటి రాగమోహనం నిర్మాతకు వారసుడైన ప్రతాపరావు యాభై కోట్ల పరిహారం అడుగుతూ పంపిన నోటీసు అటు తొట్టి గ్యాంగుని ఇటు పరమేశ్వరరావును కూడా కంగు తినిపించింది. వలల మాత్రం ఏం చేయగలడని అనుకున్నా కానీ అతగాడు సామాన్యుడు కాదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇలాంటి సినిమా ఊహించడం అసాధ్యం. కాబట్టి కాపీ కొట్టింది మీరు కాదు, మిమ్మల్నే Ramabhadram and hit team copy కొట్టారు అన్నాడు వెంటనే.
అదెలా సాధ్యం అన్నాను అప్రయత్నంగా. ఎందుకు సాధ్యం కాదు? అప్పుడు టైం మెషిన్లో బయలుదేరి ఈ కాలానికి వచ్చి ఇది చూశారు. దాన్ని మక్కీకి మక్కీగా కాపీ కొట్టి ఆ కాలంలోనే రిలీజ్ ఇచ్చేశారు. అప్పటి వాళ్ళకి అది జీర్ణం కాక అట్టర్ ఫ్లాప్ అయింది. అది సంగతి అన్నాడు వలల. ఇప్పటికే ఇంకా టైం మెషిన్లు లేవు, అప్పుడెక్కడివి అన్నాను. అదేమిటండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే కదా బాలకృష్ణ హీరోగా Aditya three six nine cinema విడుదలైంది. దాంట్లో టైం మిషన్ వాడారుగా, షూటింగుల మధ్యలో వీళ్ళు దాన్ని అద్దెకు తీసుకున్నారన్నమాట అన్నాడు వలల. నేనేదో అనబోయి ఆగిపోయాను. ఇదేదో తోడేలు మేకపిల్ల వ్యవహారం. నిజం ఎవరి పక్షాన ఉంది అన్నది ముఖ్యం కాదు. ఎవరు ఎత్తులో ఉంటే వాళ్ళ మాటే చెల్లు. నేనెత్తులో ఉన్నా మరి అన్న అతడి మాటలకు అసలు అర్థం నాకు అప్పుడు తెలిసింది. అతడి సినీ వాళ్ళకి దన్నుగా చాలామంది వేటగాళ్లే ఉన్నారన్నమాట. ఎత్తులో ఉన్న తోడేలు వలల. నిజం తన పక్షాన ఉన్నప్పటికీ తను కోరిన పరిహారం యాభై కోట్ల నుంచి యాభై లక్షలకు పడిపోతే దంచినమ్మకు బొక్కిందే కూడు అని సరిపెట్టుకున్న మేకపిల్ల ప్రతాపరావు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సినిమాలు తీసిన నిర్మాతలు బహుపరాక్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.